చేసినటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా బొమ్మ వెంకన్న గారితో ఉన్నటువంటి సంబంధం, ఏ విధంగా రాజకీయంగా వారు పోరాటం చేసినారు, వారితో మీరు ఏ విధంగా కలిసి ఉన్నారు, అనేక అంశాలు చెప్పినారు. నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో డిగ్రీ కాలేజీ విద్యార్థిని. బొమ్మ వెంకన్న గారు చొక్కారావు గారికి శిష్యుడిగా, కాంగ్రెస్ నాయకుడిగా, అడ్వకేట్గా మేము కాలేజీలో కొట్లాటలల్లా వారి దగ్గరకు పోయేటువంటి వాళ్ళం. ఎనభై ఆరులో ఎనభై ఆరులో వారితోటి సాన్నిహిత్యం పెరిగి నేను ఎనభై ఏడులో డిగ్రీ కాలేజీకి అధ్యక్షుడిగా ఎన్నికైన. రాజకీయ కుటుంబం కాదు, కానీ విద్యార్థి దశలో ఆనాడు ఉన్నటువంటి అనేక పోరాటాలలో ప్రత్యక్ష భాగస్వామి ఇక్కడ ఎదురుగా నా మిత్రుడు కర్ర శ్రీహరి గారి కొడుకు కర్ర రాజశేఖర్ ఉన్నాడు. అదేవిధంగా చాలా మంది మిత్రులను కలిసి ఆనాటి యొక్క విద్యార్థి ఉద్యమాల్లో మేము పాత్ర పోషించి, నేను అనుకుంటా పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండులో ఎన్ఎస్సీ జిల్లా అధ్యక్షుడిగా ఈ ప్రాంతానికి వస్తే షావుకారు అయినప్పటికీ కొండే సంపత్ గారు అప్పుడు మాంసం తినటువంటి నేను కూడా, వెంకటి గారు ఎన్ఎస్సీ నాయకుడిగా, రమణ గారు, శ్రీధర్ గారికి చాలా మంది ఎన్ఎస్సీ నాయకులు ఎత్తుగా రైస్ మిల్లో మీటింగ్ పెట్టుకొని అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతము, బొమ్మ వెంకన్న, కమ్యూనిస్ట్ పార్టీ, దేశిని మల్లయ్య గారు, ఈ విధంగా అనేక రకాలుగా సంబంధం ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు మనం బొమ్మ వెంకన్న గారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకునే కార్యక్రమంలో పాల్పంచుకున్నాం. వారికి హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. అందరం కూడా వారి యొక్క విగ్రహం ఇక్కడ పెట్టడం వల్ల ఇది ఒక నాగారం చౌరస్తా, ఇది నాగారము కరీంనగర్, దీనికి నాకా చౌరస్తా, నాకా నాకా చౌరస్తా అనే పేరు పెట్టుకుని ఇక్కడ బొమ్మ వెంకన్న విగ్రహం, పక్కన దేశీ చిన్నమల్లయ్య గారిది, ఆ పక్కన కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు పెట్టుకొని మనం ఇది సారీ బొప్పరాజు లక్ష్మీకాంత్, సారీ క్షమించండి, బద్ద మల్లారెడ్డి గారిది, ఈ నాలుగు పొరపాటు ఉంది అప్పుడప్పుడు లక్ష్మీకాంతరావు పేరు తప్పలేదు, లక్ష్మీకాంతరావు గారిది, అదేవిధంగా బద్ద మల్లారెడ్డి గారిది, దాంతో పాటుగా దేశీ చిన్నమల్లయ్య గారిది, ఇప్పుడు బొమ్మ వెంకన్న గారు పెట్టుకున్నాం. నాకా చౌరస్తా నలుగురు ప్రముఖులైనటువంటి విగ్రహాలను ఏర్పరిచి ఒక మంచి ఫౌంటైన్ చేసుకొని ఈ చౌరస్తాను అభివృద్ధి చేసుకొని అందరికీ రేపు పొద్దున హుజూరాబాద్ ప్రాంత తరానికి మాజీ శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి అంశాన్ని జ్ఞాపకం ఉంచుకుందామనే మాట సందర్భంగా మీ అందరి చప్పట్ల ద్వారా దాన్ని ఆమోదం తెప్పని కోరుతా ఉన్నా. ఎప్పుడైనా ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఒక మాట జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రస్తుతం ఉన్న వాళ్ళు గతాన్ని మర్చిపోతే భవిష్యత్తులో ఉన్నవాడు ఈ ప్రస్తుతాన్ని గతంగా మర్చిపోయి మర్చిపోతారు. మనం గతాన్ని మర్చిపోకుండా భవిష్యత్ తరానికి ఇది గతము అని చెప్తే వచ్చే తరం కూడా ఇప్పటి ప్రస్తుతాన్ని ఆనాడు గతంగా చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి మనం గతంలో ఈ నియోజకవర్గానికి పనిచేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు చారా వెంకటరెడ్డి గారు, ప్రవీణ్ రెడ్డి గారు, సతీష్ గారు ఉన్నారు, మిగతా వాళ్ళందరూ కూడా నివాళులు అర్పిస్తూ వీరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు తప్పకుండా వారు ఇచ్చిన మార్గదర్శకత్వం మేరకు ఈ నియోజకవర్గ ప్రజలు ఇచ్చిన ఆశీర్వచనంతో ఈ నియోజకవర్గానికి మేము ముందు కూడా ఎన్నికలప్పుడు కూడా చెప్పిన, సరే ప్రభుత్వం వస్తుందా, మంత్రి అవుతామా కాదా, కానీ శాసనసభ్యుడిగా గెలిపేయండి, హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల గౌరవానికి సంబంధించి ఎక్కడ తక్కువ కానీ అని చెప్పిన ఇవాళ కూడా మళ్ళీ చెప్తా ఉన్నా, సంవత్సరం అయింది పూర్తి చేసుకొని మీ అందరి ఆశీర్వచనంతో ఎక్కడికి వెళ్ళినా హుస్నాబాద్ బిడ్డ, హుస్నాబాద్ అనే పేరును హుస్నాబాద్ తో పాటుగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల యొక్క అంశాలకు ప్రాధాన్యత వచ్చే విధంగా మీరు ఎక్కడైనా ఏ అధికారి దగ్గరికైనా, ఏ ఆసుపత్రికైనా, ఏ పాఠశాలకైనా మన హుస్నాబాద్ అంటే ప్రాధాన్యత దొరికే విధంగా ప్రయత్నం చేస్తాను. ఎక్కడైనా దొరకకపోతే, నిర్లక్ష్యానికి గురైపోతే మార్పు తెచ్చే బాధ్యత నాదేనే మనం మనం చేస్తున్నాం. ఆ విధంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి పరిచయమైన బొమ్మ వెంకన్న గారు ఇలా మీకు చెప్తాను, నాకు ఒకవేళ ఎవరైనా పెళ్లి పత్రిక, ఇన్విటేషన్ ఏదైనా కార్యక్రమం ఇస్తే వాళ్ళందరికీ నా తరఫున ఒక శుభాకాంక్ష లెటర్ పోతుంది. ఇది నాకు నేను తెచ్చుకునేది కాదు, బొమ్మ వెంకన్న గారి దగ్గర నుంచి కూడా నేను ఆనాడు ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజ్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు చూస్తుంటే నేను డిగ్రీ కాలేజ్ అధ్యక్షుడు శుభాకాంక్ష లెటర్ వచ్చింది. చాలా రోజులు దాచిపెట్టుకున్నా కానీ ఎన్ని రోజులు ఉంటాయి, ముప్పై నాలుగు ముప్పై ఐదు ఏళ్ళు ఉంటాయి. ఐదు ఆరు మీరు చదివి చదివి అటు వరకు ఎటు వెళ్ళారు. ఆ విధంగా బొమ్మ వెంకన్న గారు కూడా అందరికి శుభాకాంక్షలు రాసేటువంటి అలవాటు ఉండే. ఈ అలవాటు ఎలా సగర్వంగా చెప్పుకుంటాను, నేను కూడా ఆ అలవాటును వారి దగ్గర నుంచే నేర్చుకున్నా. ఇలా దాన్ని నా దగ్గర కాగితం వస్తే చిత్తు కాగితం తప్ప వేరే ఏ కాగితాన్ని బయట పారేయకుండా దానికి స్పందించి ఫార్వర్డ్ చేయడమో లేదా గ్రీటింగ్ పంపడమో దానికి జవాబు చెప్పడం చేసేటువంటి ఒక పనితీరాన్ని నేర్చుకున్నామనే మాట మనం చేస్తాం. ఇద్దరు లింగమూర్తి మాటలు చెప్పినాడు రాజకీయ గురు చొక్కారావు గారు. చొక్కారావు గారు కూడా చెప్తుండే, ప్రజలతోటి లేదా ప్రజాస్వామ్యంలో ఉన్న చట్టాన్ని రెండింటిని గౌరవించు. చట్టాన్ని కాక ప్రజలు ఆ విధానాన్ని కోరుకుంటే వాళ్ళతోనే ఉండు, లేదా చట్టాన్ని డిబేట్ కావద్దని చెప్తుండే. అందుకే ఇంత దీర్ఘకాలిక రాజకీయాలు విద్యార్థి నాయకుల నుంచి ఫుల్ టైమర్గా ప్రభుత్వం ఉన్నా లేకున్నా పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు తర్వాత ఎనభై తొమ్మిదిలో ఆనాడు పిసిసి అధ్యక్షుడు మా దగ్గర సత్యనారాయణ గారు ఉండి ఎంఎస్ఆర్ ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు దాకా ఎమ్మెల్యే. ఆనాడు జగపతిరావు గారు గెలిచి ఓడిపోయిన ఆర్టీసీ చైర్మన్ ఉండ్రి. అప్పుడు చెన్నారెడ్డి గారు, దాని తర్వాత ఎన్జేఆర్ గారు, దాని తర్వాత విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, నేదురుమల్లి గారి కరీంనగర్ తీసుకొస్తే ఆనాడు కీర్తి బొమ్మ వెంకన్న గారు కీర్తిశేషులు, సత్యనారాయణ గౌడ్ గారు ఇప్పుడున్న మాజీ శాసనసభ్యులు, మేము అందరం కూడా కలిసి ఆనాడు ఇండిపెండెంట్ గా గెలిచిన జగపతిరావుకు వ్యతిరేకంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చి కళాభారతిలో ప్రోగ్రాం పెట్టే కాడి నుంచి అనేకంగా ముందుకు పోయేటువంటి వాళ్ళం. ఆనాడు విగ్రహాలు నగేష్ ముదిరాజు పెట్టిన విగ్రహాలు ఏ రోజు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ విగ్రహాలు కూడా ఆనాడు యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఆయనే, నేను ఎన్ఎస్యూఐ అధ్యక్షుడిని. ఈ విధంగా అందరం కూడా కలిసి మరి ముందుకు పోయినటువంటి పరిస్థితిని జ్ఞాపకం చేసుకుంటారు. ఆ విధంగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు కూడా ఆనాడు కమ్యూనిస్టులకు కాంగ్రెస్ కు పచ్చ గడ్డేస్తే భగ్గమైనటువంటి పరిస్థితి నుంచి చారా వెంకరెడ్డి గారు, బొమ్మ వెంకన్న గారు ఇద్దరు కూడా ఒక ఆలోచన, ఘర్షణలు పరిస్థితి కాదు ఇది, సామరస్యంగా రాజకీయ పోరాటాలు ఉన్నాయి తప్ప మరి ఈ చనిపోయేటువంటి విధానాలు, కొట్టుకోవట్లు, పోలీస్ కేసులు ఇవన్నీ ఉండద్దు అనేటువంటి ఒక సామరస్యపూర్వక వాతావరణము, దాని తదుపరి మరి మిత్రపక్షాలుగా మారడము, ఇవన్నీ కార్యక్రమాలు పరిణామాలు జరిగినాయి. దానికంటే.